ఏ ఊరు వెళ్తున్నానో మీ అందరికీ చెప్పకుండా అని ఊరు వచ్చేసాను కదా. చెప్పి రావడానికి నాన్నగారికి దగ్గరగా లేకపోతే ఆ ఊరు దగ్గర కొన్ని ఇబ్బందులు జరిగే ప్రమాదం ఉంది. అందుకని ఆగమేఘాల మీద నేను వేరే ఊరు రావాల్సి వచ్చింది. అది పరిస్థితి. అంటే నేను ఉంటే అక్కడ ఏదో ఇదని కాదు, బంధువులు కదండి, ఆడవాళ్ళు మనతో పోట్లాడి పెట్టుకునేది, పెద్ద ఆయన మగ ఆయన సర్దుకోవాలి కదండి అంటారు. కానీ ఎన్నాళ్ళు సర్దుకుంటాం, అది పరిస్థితి. అందుకని నాన్నగారి మీద ఈగ వాలినా ఊరుకోకుండా ఉండే విధంగా ఆయనకి దగ్గరగా ఉంటూ ఉంటాను. నేను ఊరు వెళ్ళాను అని తెలియగానే యూట్యూబ్ ద్వారా అమ్మలెక్కలు చక్కగా ఊర్లోకి వచ్చేస్తారు. ఇప్పుడు నేను ఉన్న ఊరు నుంచి మళ్ళీ ఫ్లైట్ ఎక్కి ఆ ఊరు వెళ్ళిపోవాలంటే 1 అవర్, మళ్ళీ వాళ్ళు వచ్చి వెళ్ళే లోపల తిరిగి అక్కడికి వెళ్ళిపోగలను. అది పరిస్థితి. నాన్నగారిని ఇబ్బంది పెట్టే పనులు చేస్తున్నారు కాబట్టి ఈ అజ్ఞాతంగా ఊర్లోకి రావటం అర్థమైందా? దడిసి కాదు, నాన్నగారికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి కాబట్టి పిల్లలుగా మనం మన బాధ్యత. తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఎంత పౌరుషవంతులైనా, గట్టి వాళ్ళైనా, ఊర్లో పలుకుబడి గల వాళ్ళైనా, పెద్ద మనుషులైనా, ఆయన వెనకాల ఊరున్నా మన బాధ్యత ఏంటో తెలుసా? తండ్రికి టెన్షన్ కలిగించకుండా, తండ్రి ఇబ్బంది పడకుండా, ఆయనకి ఎలాంటి మెంటల్ కండిషన్ బ్యాలెన్స్ తప్పకుండా ఉండే విధంగా మనం వెనకాల ఉండి సపోర్ట్ ఇవ్వటం. అంతేకాని కుటుంబ విషయాలు, కుటుంబ తగాదాలు యూట్యూబ్లో చెప్పటం కాదు అక్కడ చెప్పేది. తండ్రికి సపోర్ట్, అర్థమైందా? అలా లేమనుకోండి మన ఆస్తులు ఎలా కాపాడుకుంటాం చెప్పండి? ఎలా కాపాడుకుంటాం ఆస్తులు? ఆస్తులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనందరం బయట కనిపిస్తూ, తల్లిదండ్రులు వెనకాల నిలబడుతూ, ఈ గొడవల్లో మనకెందుకు, పెళ్ళైపోయి వెళ్ళిపోయిన ఆడపిల్లలం కదా, మనకేమన్నా వస్తుందా అని ఊరుకోమాకండి. అటేపు ఆడవాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు ఇటేపు ఆడవాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా ఉండండి. మీ హస్బెండ్ని కన్విన్స్ చేయండి. కొడుకైనా కూతురైనా ఏదైనా మమ్మల్ని చదివించి పెద్దవాళ్ళని చేశారు, అలాగే తల్లిదండ్రులకు ఇబ్బంది వస్తే చూసుకోవాల్సింది కూడా ఆడపిల్లలే, అన్నదమ్ముల వెనకాల కూడా నిలబడాల్సింది కూడా ఆడపిల్లలే. మా తమ్ముళ్ళు మాకేమైనా ఇస్తున్నారా పెడుతున్నారా, మేమెందుకు పోవాలి, నలుగురిలో మేమెందుకు పరువు తీసుకోవాలని చెప్పి అనుకోమాకండి. అన్నదమ్ములకి, తండ్రికి, తల్లికి పుట్టింటి వైపు నుంచి ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఆడపిల్లలు కను సైగతో అక్కడ వాలిపోయి వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ఉండేటట్టుగా ప్రవర్తించండి. ఈ రోజుల్లో అంతా మగవాళ్ళ పెత్తనాలు, మగవాళ్ళ దౌర్జన్యాలు ఎక్కడ లేవు, అంత లేడీసే తెగించేసి ఉన్నారు. అందుకని మనం తెగించకపోయినా వాళ్ళు ముందుంటే మనం వెనకాలండి ఇది తప్పు, ఇది ఒప్పు అని ఖచ్చితంగా చెప్పాలని నా ఉద్దేశం. మీకు నచ్చితే ఓకే అని కామెంట్ పెట్టండి, నచ్చపోతే చెప్పండి, సరి చేసుకుంటాను. ఇలా అన్నదమ్ముల వెనకాల వెళ్ళొద్దు, నాన్నగారు వెనకాల వెళ్ళొద్దు అని చెప్పొద్దు.
నేను నా పిల్లలు, నా హస్బెండ్ కంటే ముందు మా తమ్ముళ్ళు, మా నాన్నగారి తర్వాతే వాళ్ళంట. వాళ్ళే నాకు ముందు, వాళ్ళ తర్వాతే వీళ్ళు వచ్చారు. అందుకని మా ఇంట్లో కూడా ఫుల్ స్వతంత్రం ఇచ్చిన తర్వాతే నేను బయటికి వెళ్తాను, వాళ్ళ పర్మిషన్ ఇచ్చిన తర్వాతే. ఉద్యోగం అంటారా, గాడిద గుడ్డు, కొబ్బరి చెట్ల కింద కూర్చుని నాలుగు కొబ్బరికాయలు అమ్ముకున్న రోజులు గడిచిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. అర్థమైందా? అది ఆ టేప్ అంతా గాలి బ్యాచ్ ఉన్నప్పుడు మనం కూడా సుడిగాలిలాగా ఉండాలి. అప్పుడే ఇట్లాంటి యుద్ధాల నుంచి బయటపడగలుగుతాం. ఏమంటారు మీరు?